గోపవరం గ్రామ పంచాయతీ సున్నపురాయలపల్లె హైవేలో మాకు భవన నిర్మాణ కార్మికులకు మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు రాచమల్ల శివప్రసాద్ రెడ్డి గారు మా యొక్క భవన నిర్మాణ కార్మికుల యొక్క సంక్షేమానికి గుర్తించి మేము ఆఫీస్ కట్టుకోవాలా సార్, మాకు 3 సెంట్లు స్థలం ఇవ్వండి ఎక్కడైనా అని మేము గతంలో ఆయనను 2 సార్లు అడగడం జరిగింది. ఆయన మీరు మళ్ళీ మూడోసారి రావద్దండి, నేనే చెప్పి మీకు చూసి స్థలం కొని మీకు తెలియజేస్తా అని చెప్పడం జరిగినది. ఆయన ఒక కార్యక్రమంలో మమ్మల్ని కలవడం జరిగినది. ఆ కార్యక్రమంలో మీరు ఒక 10 రోజుల తర్వాత రండి నా ఇంటి దగ్గరికి, మీకు స్థలం ఎక్కడో మేము ఏర్పాటు చేస్తామని చెప్పారు. మేము మాకు 3 సెంట్లు స్థలం అడిగినాము. అడిగితే ఆయన లేదులే 5 సెంట్లు ఇస్తా, అక్కడ వెళ్ళండి మీరు అని చెప్పారు. మళ్ళీ ఈ యొక్క సమావేశంలో ఆయన మా యొక్క శ్రమను గుర్తించి 7 సెంట్ల స్థలం ఇవ్వడం జరిగినది. అదే కాకుండా మళ్ళా కన్ఫ్యూజ్ చేయొద్దండి, మళ్ళా ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క భవన నిర్మాణ కార్మిక సంఘం ఆఫీసుకు నిర్మాణానికి 5 లక్షల రూపాయలు కట్టడానికి ఇస్తాను అని చెప్పడం జరిగినది. అలాగే మళ్ళా భవన నిర్మాణ కార్మిక సంఘం ఆఫీసు పూర్తయిన తర్వాత 50 లక్షల రూపాయలు మీ యొక్క సంక్షేమ నిధి కొరకు, ఆఫీసు సంక్షేమ నిధి కొరకు, అలాగే భవన నిర్మాణ కార్మికుల యొక్క పిల్లలు చదువులకైతేనేమి, తర్వాత మెటర్నిటీ కాన్పులకైతేనేమి, వాళ్ళ యొక్క బీద పిల్లలు పెళ్ళిళ్ళకైతేనేమి ఆ యొక్క 50 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగినది. అలాగే ఆయన చెప్పిన సందర్భంలో వరుకుటి ఓబుల్ రెడ్డి గారు నేను 1 లక్ష రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగినది. అలాగే గర్షపాటి లక్ష్మీదేవమ్మ గారు ఆమె 1 లక్ష రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగినది. అలాగే మా యొక్క అభిమాన స్నేహితుడు, తర్వాత మా యొక్క మాకన సీనియర్ మేస్త్రి టమటం చెన్నారెడ్డి గారు 50,000 రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగినది. మా యొక్క ఈ యొక్క ఆఫీసుకు ఇంతమంది సాయం చేస్తామని చెప్పడం మాకు చాలా చాలా మంది చాలా సంతోషంగా ఉంది. అందువలన మేము రాచమల్ల శివప్రసాద్ రెడ్డి గారికి, అలాగే మాకు పిట్టా బాలాజీ, తర్వాత వంశీధర్ రెడ్డి వాళ్ళు మాకు ఎల్లవేళలా తోడుండి, ఇప్పుడు మాకు తోడు వాళ్ళే, మళ్ళా ముందు ముందుకు వాళ్ళు తోడుండి మా యొక్క ఆఫీస్కు, తర్వాత మా సంక్షేమాలకు, మా యొక్క సమస్యలకు వాళ్ళు ముందుండాలని మేము కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన విలేకరులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఎమ్మెల్యే గారి వారి యొక్క కుటుంబానికి, తర్వాత వారి యొక్క సంతానానికి, వారి యొక్క బంధుత్వానికి, వారి యొక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, మళ్ళా నాయకులకు, అభిమానులకు, జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగుసు.